డ్యాన్స్ అకాడమీలో భూమి పిల్లలకు డ్యాన్స్ నేర్పుతూ ఉంటుంది. అప్పుడే గగన్ అక్కడ కూర్చొని ల్యాప్టాప్లో ఏదో వర్క్ చేసుకుంటూ ఉంటాడు. అప్పుడు భూమి ఎంతో అందంగా డ్యాన్స్ నేర్పిస్తూ ఉండడంతో గగన్ భూమిని కన్నార్పకుండా చూస్తూ తనకి సైట్ కొడుతూ ఉంటాడు. ఇంతలో ఉదయ్ అక్కడికి వచ్చి హాయ్ భూమి అని చెప్పి భూమికి హాయ్ చెప్తూ, మన పెళ్ళయ్యేంత వరకు భూమి సూర్యుడి చుట్టూ తిరుగుతున్నట్టుగా నాకు కూడా నీ చుట్టూ తిరగాలని ఉంది అని ఉదయ్ అంటూ ఉంటాడు. అప్పుడు భూమి ఇలా క్లాస్ మధ్యలో డిస్టర్బ్ చేయడం కరెక్ట్ కాదు అని చెప్పి అంటూ ఉంటే, నేను వచ్చింది డ్యాన్స్ నేర్చుకోవడానికి, అంకుల్ని పర్మిషన్ కూడా అడిగాను, ఇదిగో రికమెండేషన్ లెటర్ అంటూ ఉదయ్ భూమికి రికమెండేషన్ లెటర్ ఇస్తూ ఉంటాడు. డ్యాన్స్ నేర్చుకోవాలంటే నేను ఒక్కదాన్ని ఒప్పుకుంటే సరిపోదు, ఆయన కూడా ఒప్పుకోవాలి, ఎందుకంటే డ్యాన్స్ అకాడమీలో ఆయన కూడా పార్ట్నర్ అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. దాంతో ఉదయ్ అప్లికేషన్ ఫామ్ తీసుకొచ్చి గగన్ చేతికి ఇస్తూ ఉంటాడు. గగన్ ఒక రూమ్లో కూర్చొని ఉంటాడు. బ్రో, నేను కూడా డ్యాన్స్ నేర్చుకోవాలని అనుకుంటున్నాను, ఇదిగోండి అప్లికేషన్ లెటర్, వెంటనే నన్ను జాయిన్ చేసుకోండి అని ఉదయ్ అంటూ ఉంటే అప్పుడు గగన్ ఆ అప్లికేషన్ ఫామ్ని చించేసి ఉదయ్ మొక్కన విసిరి కొడతాడు. ఇక దాంతో గగన్ చేసిన పనికి ఉదయ్ ఒక్కసారిగా షాక్ అవుతూ ఉంటాడు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.